He introduces.
So good afternoon everybody. So first of all sir, thanks అండి, ఎందుకంటే చాలా కోఆపరేటివ్ మార్నింగ్ నుండి మాకు ఈ స్కీమ్ గురించి మనకి ఏ సపోర్ట్ ఇస్తున్నారు. So thanks sir, first opportunity ఇచ్చినందుకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సోలార్ గురించి కొంచెం అవగాహన, ఎందుకంటే మనకి పక్కన ఎన్పి గుంట కానీ మన దగ్గర మన జిల్లాలో మెయిన్ మన ఊర్లో ఎన్పి గుంట అంటే మన ప్రౌడ్ ఆఫ్ ఫీల్ కావాలి. సో మీకు అందరికీ చిన్న ఏమంటే మీ బిల్ ఎంత వస్తుంది సార్ మామూలుగా కరెంట్ బిల్?
500, 600, 1000.
700
1800, 2000 కూడా వస్తుంది.
వస్తుంది, సమ్మర్లో వస్తుంది. మనం గవర్నమెంట్ ఏంటంటే మన కరెంట్ అనేది బయట నుండి తీసుకుంటాం, అంటే కోల్ కానీ ఎంత పర్చేస్ చేసి మన మీద భారం పడుతుంది కాబట్టి ఒక స్కీమ్ అనేది ఇంట్రొడ్యూస్ చేసింది. దాని స్కీమ్ పేరే ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ యోజన స్కీమ్. ఈ స్కీమ్ గురించి చాలా మందికి అవగాహన లేదు. ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా అప్లై చేయాలి, మీ సేవలో అప్లై చేస్తారా, నెట్ సెంటర్లో అప్లై చేస్తారా, బయట అప్లై చేస్తారా అనేది ఎవరికి అవగాహన లేదు. చాలా మంది అప్లై చేశారు, నాకు మీరు కూడా ఎవరు అప్లై చేసింటారు, కానీ ఆ రిజల్ట్ ఎవరికి తెలియదు. అది వచ్చినా మళ్ళీ అప్లై చేసినారా, ఎవరైనా వచ్చినారా, అది తీసుకున్నట్టు తెలియదు. So first of all scheme ని అప్లై చేస్తే 75,000 సబ్సిడీ వస్తుంది. సో అది ఏ విధంగా వస్తుంది, ఎవరు అప్లైబుల్ అంటే ఎవరైనా సరే, టీచర్స్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, గవర్నమెంట్ ఎంప్లాయీ కానివ్వండి, ఇర్రెస్పెక్టివ్గా సొంత ఇంటి ఉన్న ప్రతి ఒక్కరు అర్హుడే దీనికి. There is no లేదా ఎవరైనా రేషన్ కార్డు ఉండాలా, వైట్ కార్డు ఎవరికి ఏం లేదు. సో ఖచ్చితంగా ఎవరున్నా సొంత ఇల్లు ఉంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. సో నేను దీనికి ఎంత పేమెంట్ చేయాలి ఏమి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ 1 కిలోవాట్ వేసుకున్నామంటే 120 యూనిట్స్, 2 కిలోవాట్స్ చేసుకుంటే 240 యూనిట్స్, 3 కిలోవాట్స్ చేసుకుంటే 360 యూనిట్స్. మీరు చెప్పినారు ఇప్పుడు నాకు 500 నుండి 600 బిల్ వస్తుంది అంటే మీకు 240 యూనిట్స్ అక్కడ జనరేషన్ అవుతుంది మనకు రఫ్గా. ఆ 240 యూనిట్ జనరేట్ చేస్తుందంటే మన సోలార్ బిగించిన తర్వాత మనకు వచ్చే బిల్ వచ్చి 300 రూపీస్. సో క్లియర్గా చెప్తున్నా, 300 యూనిట్ అంటే మనకు వచ్చే బిల్ అనేది తగ్గిపోతుంది. మన ఏదైతే నార్మల్ ఛార్జెస్ ఉంటాయో ఆ ఛార్జెస్ మాత్రమే మనం పే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1500 2000 బిల్ వస్తున్నాను, 3 కిలోవాట్స్ చేసుకుంటాం. 3 కిలోవాట్స్ చేసుకుంటే 360 యూనిట్ జనరేట్ అవుతుంది. మనం కనుక 300 యూనిట్లు వాడితే మిగిలిన 60 యూనిట్లు నెక్స్ట్ మంత్ ఎక్స్పోర్ట్ అవుతుంది. అలా నెక్స్ట్ మంత్ ఎక్స్పోర్ట్ అయ్యి ఎక్స్పోర్ట్ అయ్యి 6 మంత్స్ వరకు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఆ 6 మంత్స్కి ఎన్ని యూనిట్స్ అయితే మనకు క్యారీ ఫార్వర్డ్ అవుతాయి ఆ యూనిట్స్కి అప్పుడున్న గవర్నమెంట్ రేట్తో మనకు డబ్బులు మన అకౌంట్లో పడతాయి. సో ఫస్ట్ అడ్వాంటేజ్ మనం సోలార్ బిగించుకుంటే అడ్వాంటేజ్ ఏంటంటే మన యూనిట్స్ అయితే మనం ఏదైతే ఉత్పత్తి చేస్తుంటామో ఆ సోలార్ పవర్ అంతా మన గవర్నమెంట్ మనం అమ్మి 6 మంత్స్ కోసం మన అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. First advantage. రెండో అడ్వాంటేజ్, మనం వన్ టైం ఇన్వెస్ట్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం 3 యూనిట్స్ వేస్తాం అనుకోండి, 2,10,000 అవుతుంది. 2,10,000 వేస్తే 75,000 సబ్సిడీ వస్తుంది. అంటే మనం వేసిన తర్వాత సబ్సిడీ 78,000, మనం పెట్టిన పెట్టుబడి 1,30,000, 1,40,000 అవుతుంది. ఆ పెట్టిన పెట్టుబడి 30 ఇయర్స్ దీని గ్యారెంటీ వస్తుంది. అంటే 30 ఇయర్స్ వరకు మీరు పెట్టిన 1,30,000, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2,000తో మీరు మినిమం 2,000 ఈఎంఐ పెట్టుకున్నాం అనుకోండి. ఆ ఈఎంఐ పెట్టుకుంటే 3 ఇయర్స్, 4 ఇయర్స్ అయిపోతే మీ పెట్టిన పెట్టుబడి అయిపోతుంది. ఈ సిస్టమ్ ఎంత పని చేస్తుంది అంటే 25 ఇయర్స్ పనిచేస్తుంది, 25 ఇయర్స్, 30 ఇయర్స్. అలా అని ఒక అగ్రిమెంటే పిఎం సూర్య ఘర్ అనే ఒక వెబ్సైట్ లోనే మనం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లోనే అప్లోడ్ చేస్తాం, మనం ఏదైతే గ్యారంటీ ఇస్తున్నామో. సో దాని విధంగా మీరు ఈ 4 ఇయర్స్ మీరు పెట్టిన 1,30,000 మీరు పెట్టుబడి పోయినా దాదాపు 25 ఏళ్ళు మీరు కరెంట్ బిల్ కట్టే అవసరం లేదు. సో ఆ క్యాల్కులేషన్ వేసుకున్న మినిమం ఒక 1,000 రూపాయలు వేసుకున్న, 25 ఇంటూ 1000 వేసుకున్నా మీరు అన్ని డబ్బులు మీరు సేవ్ చేసినట్టు. 10 లక్షల, 10 లక్షల మీ అకౌంట్ మీరు సేవ్ చేసినట్టే. ఇన్ the case ఇంకోటి ఏంటంటే 6 నెలల కోసం మీకు అమౌంట్ కూడా పడతా ఉంటాయి. సో రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. దీన్ని ముఖ్యంగా ఖచ్చితంగా మన ప్రధానమంత్రి కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఒక ప్రతిస్పందన తీసుకొని ఖచ్చితంగా వేసుకోవాలనే, మనమే ఉత్పత్తి చేసుకోవాలనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, ఖచ్చితంగా వేసుకొని తీరాల్సిందే అని. సో ఇది మెయిన్ స్కీము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, నేను చెప్తాను. సోలార్ ఎలా వర్క్ చేస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ 3 కిలోవాట్స్ అనుకోండి, సిక్స్ ప్యానల్స్ వస్తాయి, ఒక ఇన్వర్టర్ వస్తుంది. మనం అనుకో ఇంకో చిన్న ఏదో ఉంటుంది, ప్యానల్స్ ఏమైనా మన కింద వైరింగ్ పీకేస్తారేమో అని. సో అలా ఏముండదు. పైన మాత్రం రూఫ్ టాప్ పైన ప్యానల్స్ బిగిస్తాము, బయట నుండి వైరింగ్ వచ్చేసి ఒక ఇన్వర్టర్ ఉంటుంది. మన డీసీ కరెంట్ అంటే డైరెక్ట్ కరెంట్ నుండి ఏసీ కరెంట్ లాగా ఇన్వర్టర్ మారుతుంది. అక్కడ నుండి కింద వైరింగ్ వచ్చేసి మన మీటర్ అనేది సార్ చెప్పారు ఇప్పుడే, మన మీటర్ తీసేస్తాం, ఇంకో మీటర్ తీస్తారు, అది నెట్ మీటర్ అంటారు. ఆ మీటర్ ఏ విధంగా పనిచేస్తుందంటే సోలార్ యూనిట్లు జనరేట్ అయినాయి, అది ఎంత జనరేట్ అయినాయి అక్కడ నుండి మనకు వాళ్ళే అనుకోండి. ఈ జిల్లాలో మన కదిరి మండలానికి ముఖ్యంగా ఫస్ట్ గా సోలార్ సిటీగా చేయాలనే ఉద్దేశంలో ఉన్నాము, సోలార్ టౌన్ లాగా. సో మీ కోఆపరేషన్ ఉంటే ఇదంతా జరుగుతుంది.
ఇప్పుడు స్కూల్స్ ఫ్రీగా ఇచ్చేయచ్చు కదా?
వచ్చింది. Already I have proposed a proposal. ఎక్కడైతే మాకు ప్రిమిసెస్ లో చోటు ఉందో, ఎక్కడైతే బిల్డింగ్స్ ఉన్నాయో అక్కడ అన్ని ఆ ఫెసిలిటీస్ అన్ని నేనే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ ఇచ్చి చేశాను.
ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఇల్లు కడతాము.
మీకు already it's under process.
ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్
అంటే మీకు ఎక్కడైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అవన్నీ నేను ఆల్రెడీ నేనే సబ్మిట్ చేశాను. ఇది వన్ ఒక్క స్టేజ్ లోనే ఇవన్నీ కంప్లీట్ అవుతాయి. ఇదైతే ఉన్నాయి. ఎక్కడ మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ ఏదైనా చిన్న ప్రైమరీ స్కూల్ ఉన్నా కానీ, వెటనరీ కానీ, హాస్పిటల్స్ కానీ, ఎక్కడెక్కడైతే మనం పెట్టగలమో ఆ రూఫ్ హైట్ ఇది వాళ్ళకి రిక్వైర్డ్ ఎంతైతే కరెంట్ అవసరం ఉంటుందో ఆ ప్రపోర్షనేట్గా మనం ప్యానల్ ఎస్టాబ్లిష్ చేయడానికి స్పేస్ ఉంటే కన్నా అవన్నీ రికమెండ్ చేసేసాం. అన్ని మండల్ లెవెల్లో without your prior information we are submitted to the government. This is under process, it will be come soon.
Free of cost sir అది?
అది గవర్నమెంట్ డిసిషన్.
నేను మళ్ళీ
ఇది మాత్రం మెయిన్గా మన సొంత ఇంటికి మాత్రం, రెసిడెన్స్కి మాత్రం ఈ ప్రాజెక్ట్ సార్.
ఇప్పుడు 1,20,000 అంటున్నారు కదా, డైరెక్ట్ ఈఎంఐతో పే చేసుకుంటాను సార్.
అవును సార్. సార్ ఇప్పుడు చూడండి, మనము 2,10,000 కడతాము. కట్టిన తర్వాత ఫస్ట్ టైం అంటుంది ఈ ఇన్స్టాలేషన్ జరుగుతుంది. దాని తర్వాత ఏ సార్ ఏడి సార్ ఇన్స్పెక్షన్ చేస్తారు.
అది మళ్ళీ కాంప్లైంట్ ఇస్తాను.
అక్కడ ఏదైనా కమిషన్ సర్టిఫికేట్ ఆ ప్రాసెస్ అంతా కంపెనీ చేసుకుంటుంది. మీరు చేసిన తర్వాత మనకు సబ్సిడీ రెడీ అవుతుంది.
పిలుస్తారు ఇది కలెక్టర్.
అయిపోయిన తర్వాత మీ 78,000 మీ అకౌంట్ పడిపోతుంది. పడిపోయిన ఆ 130కి మీరు ఏం చేస్తారంటే ఈఎంఐ పెట్టుకుంటారు. అది టెన్షన్ ఉంటుంది. మీరు 5 years, 4 years, 5 years, 10 years అని టెన్షన్ పెట్టుకుంటారు.
ఈఎంఐ కూడా ఉందా?
ఈఎంఐ మెయిన్ దీని ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఉన్న స్కీమ్స్ కానీ తక్కువ ఇంట్రెస్ట్తో ఇవ్వాలని యాప్ క్రియేట్ చేసినారు. మన బ్యాంకు దగ్గర పోయినా గ్రామీణ బ్యాంక్ కానీ స్టేట్ బ్యాంక్ కానీ ఒక నేషనల్ అథారిటీస్ బ్యాంక్ 15 ఉన్నాయి. అక్కడెక్కడ పోయినా సోలార్ కానీ ఖచ్చితంగా వాళ్ళు మన కంపెనీ పేరు చెప్తానే వాళ్ళే మనకు ముందరకు చేయరు.
ఇజెక్ట్ వాళ్ళు బ్యాంకింగ్ వాళ్ళు ఇజెక్ట్ చెయ్యరు. లోన్ ఫెసిలిటీ ఈజీ. ఎందుకంటే సపోర్ట్ వచ్చి షూరిటీ వచ్చి central government it self.
government
A bank అయినా గ్రామీణ బ్యాంక్ కానివ్వండి, స్టేట్ బ్యాంక్ కానివ్వండి, ఈ బ్యాంక్స్లో అన్నింటికి లోన్ ఫెసిలిటీ ఉంది. మనము డైరెక్ట్ క్యాష్ ఫెసిలిటీ అవన్నీ ఉన్నాయి. బట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఆ ప్రాసెస్లో పోవడమే మేలు. రేపు పొద్దున్న ఫ్యూచర్లో ఏదైనా వాళ్ళు బైబల్ చేయొచ్చు, లేకపోతే ఏమైనా ఎంకరేజ్మెంట్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. సో మనం ఏంటంటే ఇప్పుడు వన్స్ ఫర్ ఆల్ అంత పెట్టుబడి పెట్టుకోకుండా మనం ఏదైతే కాషన్ డిపాజిట్ ఉందో కాషన్ డిపాజిట్ చేసుకొని బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా మనం వెళ్ళవచ్చు.
బ్యాంక్
చిన్న లాజిక్ సార్. ఇప్పుడు మనం 1000 15 బిల్ వస్తుంది, అది ఈఎంఐ పెట్టేస్తాము, 4 years clear అయిపోతుంది, సిస్టమ్ అంతా మన దగ్గర ఉండిపోతుంది. అమ్మ 25 years మనం బిల్లు కట్టము. అర్ధ ఇంకోటి 6 months ఒకసారి మన అకౌంట్లో డబ్బులు పడతాయి. సింపుల్ అంతే. మనం ఇప్పుడు మీరు పెట్టుబడి గురించి ఎంత ఎంత అని ఆలోచించే అవసరం లేదు. 2,10,000 ఉండండి, మనం ఏం చేస్తాము, 78,000 మనకు పడిపోతే మన పెట్టుబడి 130 ఉంటుంది. అది ఏదైతే బిల్లు కడతామో మనం 1000, 1200, 1500, 2000 కడుతున్నామో అది ఈఎంఐ రూపంలో మార్చుకుంటాం, అది మార్చుకుంటాం.
ఈఎంఐలే మార్చారు.
అంటే తక్కువ రేట్ ఇంట్రెస్ట్తో మన బ్యాంక్ ప్రొవైడ్ చేస్తుంది. ఏదైనా ఎస్బీఐ కానీ 15 నేషనల్ అథారిటీ బ్యాంక్స్ ఎక్కడైనా తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో మనకు ఇది సోలార్ కంటే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తున్నారు.
మనం కట్టే కరెంటు బిల్లును ఈఎంఐ రూపంలో మార్చుకుంటే లోన్
పెట్టుకుంటాం అంతే. అది ఒక 3 years 4 years మాకు క్లియర్ అయిపోతుంది. దాని తర్వాత 25 years మన సిస్టమ్ని అంటే మెయిన్గా అవగాహన లేక ఇది ఎవరు చేసుకోవడం లేదు మన జిల్లాలో ముఖ్యంగా.
క్లియర్ అయిపోతుంది.
దీని మెయిన్గా దీని ఎవరు దీని గురించి చెప్పడం లేదు సోలార్ ఏ విధంగా పనిచేస్తుందని. సో మెయిన్గా మనం ఇక్కడ సార్తో వచ్చేది కోఆర్డినేషన్ ఎందుకంటే దీని గురించి ఒక అవగాహన తెచ్చే కోసమే ఇక్కడ వచ్చినాం మేము. సో మీరు ఎందుకంటే మీరు కన్నా చేసుకుంటే పేరెంట్స్ కూడా దాంతో అవేర్నెస్ వస్తుంది. ఆ అవేర్నెస్ మీకు ఫస్ట్ మీకు సబ్జెక్ట్ అని తెలుసుకోవాలా చెప్పాలనే ఉద్దేశంతోనే 1 కిలోవాట్ 4 యూనిట్ జనరేట్ చేస్తుంది. అంటే దాదాపు మీరు 3 కిలోవాట్ చేసుకున్నారు అనుకోండి, 360 యూనిట్ జనరేట్ చేస్తుంది. మీరు ఎంత వాడినా మనం నార్మల్గా మీరు 1000 అన్నారు కాబట్టి ఎంత వాడినా మీకు 200 250 దాటిపోయినా మిగిలిన 100 యూనిట్స్ అనేది మిగిలిపోతూ ఉంటాయి.
మిగిలిపోతుంది.
సో అది క్లియర్గా మీకు క్యాల్కులేషన్
సార్, మాకు అవసరం ఉంది.
సార్.
అది అక్కడ పవర్ లేదు సార్ అడిగి.
ఓకే.
పవర్ సప్లై లేదు అడిగి. అక్కడ అవసరం అసలు అవసరం అక్కడ సిటీ ఉంది మాకు.
ఓకే.
ఎన్నాళ్ళు పడుతుంది సార్ మీరు ఇచ్చేదానికి? ఎన్నాళ్ళు పడుతుంది?
ఇప్పుడు మనకి టోటల్ గా ఆన్ గ్రిడ్ సిస్టమ్ సార్. అంటే మనకి పవర్ తోనే పనిచేస్తుంది. ఇంకో చిన్నది మీకు చెప్పే
కాదు సార్, ఇప్పుడు మీరు ఇది తయారు చేయాలంటే ఎన్నాళ్ళు పడుతుంది సార్?
అంటే మీకు ఏంటంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అనేది జరగదు కదా మీకు లైన్ లేకపోతే. లైన్ లేకపోతే
ఎక్స్పోర్ట్ ఉంటే సార్, ఉంటే సార్, మాకు అది మాత్రం అవసరం అంతే.
ఆయన సరిపోయేటంత అంతా సరిపోయేటట్లు ఉందా?
సార్, ఇది దాంట్లో ఇప్పుడు మూడు సిస్టమ్స్ ఉన్నాయి సార్.
స్మార్ట్ మీటర్ కాకోకుండా.
ఇది చేసే ప్రాజెక్ట్ వచ్చి ఆన్ గ్రిడ్. ఖచ్చితంగా మనకు పోల్ కనెక్షన్, కరెంట్ కనెక్షన్ ఉండాలి. ఎందుకంటే మనకు ఆ కనెక్షన్ ఉంటేనే మనం మీటర్ చేసుకున్నప్పుడు, మన కరెంట్ లేనప్పుడు బయట నుండి కరెంట్ తీసుకుంటాము. కరెంట్ ఉండాలి. సార్స్ కేసు అనేది హైబ్రిడ్ సిస్టమ్ పెట్టుకోవచ్చు. అంటే కరెంట్ సార్ లేదంటే బ్యాటరీ సిస్టమ్ పెట్టుకో. ఆఫ్ గ్రిడ్ అంటే బ్యాటరీతో రన్ చేసుకోవాలి. మీకు ఈ ఆన్ గ్రిడ్ సిస్టమ్ అనేది పనిచేయదు. కరెంట్ ఖచ్చితంగా ఉండాలి. లేదంటే మీరు బ్యాటరీ సిస్టమ్ పెట్టుకోవాలా.
అది వచ్చేస్తుంది, అది లోడ్ చేస్తాను అది.
సార్, లోడ్ చేస్తుంది. బ్యాటరీ సిస్టమ్తో మనకు డిసడ్వాంటేజ్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం 3 కిలోవాట్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ బ్యాటరీస్ కాస్టే ఎక్కువ అవుతాయి. ఈ సిస్టంలో మెయింటెనెన్స్ జీరో ఉంటుంది. ఎందుకంటే ప్యానల్స్ మాత్రమే పెడతాము. దానికి ఏమైనా మెయింటెనెన్స్ అనేది ఉండదు. జస్ట్ వాటర్తో కడగాలంతే. ఏదో దుమ్ము ధూళి వాటర్తో కడగాల. అదే కానీ బ్యాటరీస్ పెట్టుకున్నారు అనుకోండి, ఆ 3 కిలోవాట్ సిస్టమ్కి ఆ బ్యాటరీ కాస్టే పెరిగిపోతుంది. మళ్ళీ ఒక 50,000, లక్ష రూపాయలు పెరిగిపోతుంది. ఆ బ్యాకప్ ఇవ్వవు. మళ్ళీ 5 ఇయర్స్, 6 ఇయర్స్ మళ్ళీ దాంట్లో ఏదో డిస్టిల్ వాటర్, దాని మెయింటెనెన్స్ ఉంటుంది. ఈ సిస్టమ్లో జీరో మెయింటెనెన్స్. మీరు ఎక్కడైనా మీరు 25 ఇయర్స్ వరకు ఏదైనా ప్యానల్ ప్రాబ్లం ఉండొచ్చు అంతే. ప్యానల్ ఏమైనా ప్రాబ్లం అయితే రిప్లేస్ చేస్తాం. కానీ వేరే ఇక్కడ ఏమైనా ఏదో మనం ఏదైనా చేయాలా, పని చేయాలా ఏదైనా అనేది ఉండదు. ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి సార్ ఏమన్నా.
ప్యానెల్స్ డ్యామేజింగ్ ఉండదా మామూలు?
సార్, ప్యానల్స్
రిప్లేస్ మెకానికల్ డ్యామేజ్ తప్ప లేదు. అంటే ఏదైనా రాయి వేయడం, కొట్టడము అట్లాంటి ఉంటే తప్ప ఏమీ కాదు. దానికి కూడా గ్యారెంటీ ఉంటుంది.
సర్వీసింగ్ మీరే ఇస్తారా?
సర్వీసింగ్ మనం సార్ ఇప్పుడు అప్లోడ్ చేసిన తర్వాత అగ్రిమెంట్ రాస్తాము.
ఏమన్నా ప్రాబ్లం వచ్చినా?
ఎన్ని ఇయర్స్ సర్వీస్ ఎన్ని ఇస్తున్నాము, ప్యానల్స్కి ఎన్ని ఇయర్స్ ఇస్తాము, ఇన్వర్టర్కి ఎన్ని ఇస్తామని ఒక అగ్రిమెంట్ అనేది మనం రాసి అప్లోడ్ చేస్తాం. అది మీకు ఒకటి, సార్ వాళ్ళకి ఒకటి, మా దగ్గర ఒకటి పెట్టుకుంటాం. మరి మీకు ఎప్పుడు వచ్చినా ఏదైనా మనం ఇచ్చిన టైంలో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇన్వర్టర్ ప్రాబ్లం అయింది, 3 ఇయర్స్, 4 ఇయర్స్, మనం 7 ఇయర్స్ ఇచ్చింటాము. మీరు ఫోన్ చేస్తానే మా అబ్బాయి వచ్చి అది ఇన్వర్టర్ ఏదైనా చిన్న ప్రాబ్లం మార్చేస్తారు. ఏదైనా ఇన్వర్టర్ మార్చాలంటే మార్చేస్తారు. సో అది కంపెనీ తరఫున మేము, ఎందుకంటే మనది మామూలు లోకల్ కాకుండా టాటా కూడా అదాని సార్. టాటా అనేది బ్రాండ్ మీద టాటా ఇచ్చి టాటా ప్రోడక్ట్ ఇస్తారు. అదాని కాబట్టి అదాని కస్టమర్ మీరు ఏ చూస్ చేసుకున్నా ఆ కంపెనీ తరఫున చేస్తాం
ఇక్కడ ఇంకోటి ఏమంటే సార్, ఇక్కడ త్రీ ఫేస్ ఉంది సార్ ఆడికి.
సార్.
త్రీ ఫేస్ లేదు ఉంది ఆడికి.
అగ్రికల్చర్ సప్లై ఉంది.
సింగిల్ ఫేస్ లేదు సార్ ఆడికి.
ఓకే.
దగ్గర చేసి అవుతుంది.
ఇప్పుడు ఏం మీ లైటింగ్ సిస్టమ్ అంతా సపరేట్ చేస్తున్నామండి ఫ్యూచర్.
ఫేస్ లేదు సార్ ఆడికి.
ఓకే.
దగ్గర చేసి అవుతుంది.
ఇప్పుడు ఏం మీ లైటింగ్ సిస్టమ్ అంతా సపరేట్ చేస్తున్నామండి. ఫ్యూచర్లో ఏజిఎల్లో లైటింగ్ లోడ్ రాదు. ఫ్యూచర్లో ఏజిఎల్లో మీకు లైటింగ్ లోడ్ అనేది రాదు. మనం ఏంటంటే 24 అవర్స్ విలేజ్ వరకు త్రీ ఫేస్.
మనము ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్
బ్యాకప్ కావాలంటే మనం మామూలు
అదే
బ్యాటరీ పెట్టు.
బ్యాటరీస్.
ఆటోమేటిక్గా సార్, ఇన్పుట్
అది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, మనం
బ్యాకప్ అవసరం లే మనకు.
మనం వాడతా అంటే ఇంట్లో ఖర్చు అవుతుంది, లేదంటే అవుట్పుట్ గా వెళ్ళిపోతుంది,
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఫర్ ఎగ్జాంపుల్ పైన వేసాం అనుకోండి, లైట్లు వాడుతున్నాం, ఓకే, ఆఫ్ చేసినాం అనుకో ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, గ్రిడ్కి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది, వాళ్ళకి గ్రిడ్కి వెళ్ళిపోతుంది.
అది మనకి మన మొబైల్లో ఉంటే మనకి ఆ రోజు ఎంత జనరేట్ అయింది, ఎంత అవుట్పుట్ అయింది కూడా తెలుసుకోవచ్చు మనం మొబైల్ ఇంట్లో.
Same sir, international law of energy. Energy may not creates, may not destroys, but changes energy from one form to another form. The storage of energy is ఇంతవరకు లేదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఎవరో ఇల్లిటరేట్ ముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో పవర్ మినిస్టర్ అయ్యారు. పవర్
రైట్, పారా.
ఏ బారా ఏమే
స్కేర్సిటీ వచ్చింది. పవర్ స్కేర్సిటీ
నువ్వు పారా.
అది ఉన్నాయి సార్.
వస్తే పవర్ మినిస్టర్కు సబ్జెక్ట్ అవగాహన లేక, నాలెడ్జ్ లేకోకుండా సబ్ స్టేషన్లో మన పెద్ద పెద్ద, for example Gooty sub station, Gooty station sub స్టేషన్లో 220 step down 132 66 33 11 440 ఎంత ఉంటుందంటే హండ్రెడ్స్ ఆఫ్ ఏకర్స్లో ఉంటుంది. ఆయన వచ్చింది ఇన్ని డబ్బాలు అంతా కరెంట్ ఎత్తి పెట్టుకొని మా గవర్నమెంట్ మీరు ఎంత చెడ్డ పేరు తీస్తున్నారు అని అట్లుంటుంది. మనకు స్టోరేజ్ ఆఫ్ ఎనర్జీ అనేది లేదు, కన్వర్షన్ ఆఫ్ ఎనర్జీ అంతే. సేమ్ అంతే. ఇప్పుడు జనరేషన్ అనేది ఏంటవుతుంది, ఎక్స్పోర్టా లేదా యూటిలైజేషనా, అంతేనా కదా? మనం యూటిలైజ్ చేస్తే ఆటోమేటిక్గా మనము ఇవన్నీ అన్నెసెసరీ ఉండేటివన్నీ ఆఫ్ చేసామంటే జనరేషన్ వస్తూ ఉంటుంది, అది లాస్ కాకుండా ఎక్స్పోర్ట్ అవుతుంది.
ఎక్స్పోర్ట్ గ్రిడ్కి వెళ్ళిపోతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ నైట్ ఏం చేస్తాం మనము, లైటింగ్ లోడ్ మొత్తం వెళ్ళిపోతుంది. అప్పుడు కొంతవరకు ఏంటి, ఈ సూర్యరశ్మి వల్ల కొంత జనరేషన్ వస్తుంది లేట్ అవర్ వరకు. ఆ లేట్ అవర్ అనేది ఎక్స్పోర్ట్ అవుతుంది.
సో ఇంకోటి ఏంటంటే
ఇంకొకటి సార్, ఆల్రెడీగా ఇన్వర్టర్ ఉంటుంది మనకి, అది ఇంట్లో వాడి
ఇది మనం ఇంట్లో వాడే ఇన్వర్టర్.
పనిచేస్తుంది. ఎగ్జైటింగ్ బ్యాటరీస్ కానీ ఇన్వర్టర్స్ ఏమున్నా పనిచేస్తాయి. మన ఆ సిస్టమ్ ఏదంటే అదే సిస్టమ్ మనం ఏది వర్క్ అవుతుంది, డిస్టర్బ్ అనేది కాదు.
డిస్కనెక్ట్ చేయాల్సిన అవసరం లేదు.
అంటే అప్పుడు అవసరమే పడుతుంది.
అది ఏదన్నా
అవన్నీ యాజ్ it is sir. నేను చెప్తాను చూడండి, అక్కడ ఇన్వర్టర్ ఎందుకు వాడతాం అంటే జనరేటింగ్ ఇది అనేది మనకు డీసీ డైరెక్ట్ కరెంట్. మన ప్రిమిసెస్ లో మనం వాడేటటువంటి అప్లియన్సెస్ అన్ని వచ్చి AC. For conversion purpose only we are using a inverter. The generation is DC. For conversion of DC we are adding a inverter to the system. The incoming is DC, the outgoing is AC.
Yes,
AC మనకు వచ్చేసిన తర్వాత మన అప్లయన్సెస్ అన్ని ఏసీ కాబట్టి అవన్నీ వర్క్ చేస్తాయి సార్.
ఇప్పుడు పవర్ కట్ అయ్యే ప్రాబ్లం ఉండదు కదా.
దీనికి కన్క్లూజన్ ఒక్కటే సార్, మనం ఎంతసేపు డిస్కస్ చేసుకున్న సోలార్ సిస్టమ్ అనేది మనం అందరూ పెట్టుకోవడం వలన అడ్వాంటేజ్, పెట్టుకుంటే మంచిది.
ఫోనా?
ఎవరెవరికైతే సొంత ఇండ్లు ఉన్నాయో వాళ్ళందరూ పెట్టుకోండి. ఇక్కడ ఈ వెండర్ అనేది చాయిస్ మీకు, ఎవరైనా వెండర్ కాంట్రాక్టర్ను మీరు సూట్ చేసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే ఇండియాలో ఉన్న ఇప్పుడు ఉన్నటువంటి లీడింగ్ కంపెనీస్లో ఇవి రెండు కాబట్టి మేము కూడా గ్యారెంటర్ లాగా ఇంట్రడ్యూస్ చేయడానికి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే దీనివల్ల ఏమవుతుంది ఏమి అనేది మాకంటే కూడా మీకే అవగాహన ఎక్కువ. ఎందుకంటే దీని మీద మీ డిస్కషన్స్, మీ మౌత్ పబ్లిసిటీ చాలా బాగుంటుంది. టీచర్స్ ఏ టాపిక్ అయినా కానీ ఏ సబ్జెక్ట్ అయినా కానీ.
ఇది ఫస్ట్ మనం కన్నా ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేస్తే, మోడల్గా మనం ఉన్నామంటే మమ్మల్ని చూసి ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకోసము ఫస్ట్ నేను ఇక్కడ నా మండల లెవెల్లో మీ దగ్గరికే రావడానికి కారణం ఏంటంటే, మీకు దీని మీద ఉన్నంత అవగాహన వేరే వాళ్ళకి ఇంత ఉండదు. మీరు కన్నా దీనికి పాటిస్తూ ఆ ముందర వాళ్ళతో ఇది చేస్తే చాలా బాగుంటుందని నా. ఓకే,
సో ఇంకో అడ్వాంటేజ్ కూడా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఈవీ వెహికల్స్ పెరుగుతున్నాయి. ఇప్పుడు మనకు తెలంగాణ గవర్నమెంట్ సబ్సిడీస్ ఇస్తుంది. మనం కూడా నెక్స్ట్ ఈవీ బైక్స్ కానీ ఈవీ కార్స్ కానీ తీసుకుంటాం. దాన్ని కూడా మనం ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1000 రూపాయలు 3 కిలోవాట్స్ పెట్టుకుంటే ఆ కరెంట్ కూడా మనం దీన్ని ఈవీ కార్స్ కానీ ఈవీ బైక్ చేసుకుని ఫస్ట్ ఉంటుంది.
దీనికి కూడా పెట్టుకోవచ్చు,
ఛార్జింగ్ కూడా చేసుకోవచ్చు.
మనం ఇంకా ఆ స్పేస్ ఏదైనా కార్ పార్కింగ్ కావాలంటే అలా వేసుకోవచ్చు. పైన ఏదైనా రూఫ్ టాప్ మనకి ఏదైనా షెడ్ వేసుకోవాలనుకుంటున్నాము, దాని బదులు ఇదే వేసుకుంటే ఒక షెడ్ లా క్రియేట్ అయిపోతుంది. సో డిఫరెంట్ డిఫరెంట్గా యూస్ చేసుకోవచ్చు. మనం మన షెడ్ ఏదైనా వేసుకోవాలనుకుంటాం అనుకోండి, ఆ పైన ఇది ఎలివేటెడ్ స్ట్రక్చర్ అంటారు, అది వేసుకుంటే ఒక షెడ్ లాగా తయారవుతుంది. దాంతో మనకి షెడ్ కూడా వస్తుంది, పైన జనరేషన్ కూడా అవుతుంది. డిఫరెంట్గా మనం రెండు అడ్వాంటేజెస్ కూడా యూస్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు,
సో బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మీ అందరికీ చెప్తున్న సబ్జెక్ట్ ఒక 50% అర్థమైంది అనుకుంటున్నాను సార్. సార్ చెప్పినట్టు మీరు అందరూ ఒకసారి ఫస్ట్ దీన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటే దాదాపు అందరూ అవుతారని Thank you.
చేసుకో.
కదిరిలో ఉన్నాయి సార్ మాకు హౌసెస్.
కదిరే మీకు అనంతపూర్ జిల్లాలో ఎక్కడున్నా వెండర్ ఇల్లే.
సార్కు నాకు
ఈవెన్ కడప, చిత్తూరు కూడా ఇచ్చారు ఈ అబ్బాయికి.
సారు నేను ఇద్దరం వేసుకున్నాం.
కదిలి ఇప్పుడు
ఇంట గెలిచి రచ్చ గెలిచి అని చెప్పి ఫస్ట్ అనంతపూరే స్టార్ట్ చేశారు.
కదిలో డాక్టర్ శ్రీనివాస్ గారిని వాళ్ళ కూడా ఇస్తున్నారు సార్.
కాదు సార్, ఈ ట్రాన్స్ఫార్మము స్కూల్కు ఏర్పాటు చేసుకోవాలంటే ఎంత?